హలో ఫ్రెండ్స్, హాయ్. నేనైతే ఇలా పెసరపప్పు చేస్తున్నాను. చూడండి, పెసరపప్పు ఒక గ్లాస్ పెసరపప్పు చేస్తున్నాను. టమాటాలు ఇవన్నీ వేసి ఐటమ్స్ చూడండి. ఈ దోశ పిండి పెసరపప్పు వేస్తున్నాను. ఎలా వేస్తున్నానో చూడండి. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే కొంచెం క్షమించండి. ముందు మూడు సార్లు కడుక్కోవాలి పెసరపప్పు కదండి, కొంచెం మూడు సార్లు కడుక్కోవాలి. నానా గణేష, చింతపండు మర్చిపోయినా. సరే, ఈ పెసరపప్పు నీట్గా కడుక్కోవాలి. అప్పుడప్పుడు పెసరపప్పు తినొచ్చు, బాగుంటుంది. కానీ నేను చేసే టైప్లో చేస్తే ఇంకా బాగుంటుంది. అంటే ఇందాకనే వాటర్ వచ్చినాయి అందుకని, అంటే ఇందులో ఆల్రెడీ నింపి పెడతాను నేను, ఫ్రెష్ వాటర్ కాబట్టి. టూ టైమ్స్ కడుక్కుంటే బాగుంటుంది. కడుక్కున్నామా, కడుక్కున్న తర్వాతకి కొన్ని వాటర్ ఉండాలి మొత్తం. ముందుగా అయితే కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకుంటాను నేను. తర్వాతకి ఇది వేసుకుంటా పచ్చిమిరపకాయల పేస్టు. తర్వాతకి టమాటాలు వేసుకుంటా. టమాటా పప్పు చేస్తున్నా కాబట్టి టమాటాలు వేస్తాను. ఇంకా ఆనియన్స్ కూడా ఉన్నాయి, కనిపిస్తుందా? ఆనియన్స్ రెండు మిక్సింగ్ చేస్తున్నా, పప్పులకే కదా అందుకని. ఇందులో కొంచెం కొంచెం ఇది కూడా వేసుకోవాలి, చింతపండు వేసుకోవాలి, కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుందని కొంచెమే వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నాం అనుకో అదైపోతుంది. ఇది వేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాతకి ఇలా కలుపుకోవాలి. పప్పు వేస్తున్నాం కదా, మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాతకి కొంచెం ఉప్పు వేయాలి, ఉప్పు తగినంత.
కొంచెం పసుపు వేసుకోవాలి. జీలకర్ర పేస్ట్ కూడా వేయాలి కానీ జీలకర్ర లేదు కాబట్టి అంటే జీలకర్ర ఎల్లిపాయలు పేస్ట్ చేసి వేయాలి. కారం పొడి వేయాలి. నేనైతే హాఫ్ హాఫ్ వేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయల పేస్ట్ వేసాం కదా అందుకని. తర్వాతకి కొంచెము అల్లం వేసుకోవాలి, కొంచెమే తగినంత వేసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.